చరిత్ర సృష్టించిన గుర్తులు.
Ready sir.
నా పేరు గుత్తుల వీరబ్రహ్మ, all A P B C O B C employees రాష్ట్ర అధ్యక్షుడు, కాకినాడ. మేము ఈ రోజున ఆంధ్రప్రదేశ్లోని నాలుగు వేల మంది బీసీ ఉద్యోగులతో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఈ మా బీసీ ఉద్యోగుల మహాసభ డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమం నుంచి ఇరవై ఆరు జిల్లాలు, సచివాలయం, హెచ్ఓడి, వీటీపీఎస్, రైల్వే డిపార్ట్మెంట్ నాలుగు వేల మంది ఉద్యోగులు అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని బాగా దిగ్విజయం చేశారు. ఈ కార్యక్రమంలో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ సభాముఖంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. అదేవిధంగా బీసీలో ఉన్న అనేక సమస్యలను మేము తయారు చేసి మంత్రివర్యులకి ఇవ్వటం జరిగింది. సవితా మేడం గారికి ఇచ్చాం, కొల్లు రవీంద్ర గారికి ఇచ్చాం. అదేవిధంగా ఐఏఎస్ ఆఫీస్ కూడా ఇచ్చి జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా కొన్ని ప్రధాన డిమాండ్లు పెట్టాం. బీసీలకి ఉన్న ఈ క్రిమిలేయర్ విధానంలో విధానం వల్ల అనేక ఉద్య ప్రభుత్వ ఉద్యోగాలు కానీ సీట్లు కూడా కోల్పోతున్నారు. కాబట్టి బీసీలో క్రిమిలేయర్ విధానాన్ని క్రిమిలేయర్ విధానాన్ని పూర్తిగా తొలగించాలి. అదేవిధంగా ఈ ఎస్సీ, ఎస్టీ, ఎస్టీలకు ఎలాగుందో అలాగే ఉన్నత చదువులు చదువుకోవడానికి ఒక విద్యా విధానానికి ఒక అవకాశాలు కల్పించాలని, ప- పదోన్నత రిజర్వేషన్ కల్పించాలని. మహాత్మా జ్యోతిరావు పూలే పుట్టి ఇప్పటికి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ పదకొండుకి రెండు వందల సంవత్సరాలు అవుతుంది. ఆ సందర్భంగా ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై ఆరు ఈ విజయవాడ నడిబొడ్డున లక్ష మంది బీసీ ఉద్యోగులతో పూలే జయంతి చేయాలని, దానికి ప్రభుత్వం వారు కూడా సహకరించాలని కోరగా మంత్రివర్యులు పూర్తిగా మేము సహకరిస్తాం, మీ నాయకత్వంలో పూలే జయంతి చేయడానికి మేము సహకరిస్తామని చెప్పారు. ఈ విధంగా కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. పూలే జయంతి ఏప్రిల్ పదకొండు సెలవు దినంగా ప్రకటించాలని కోరాం. దానికి కూడా ఏప్రిల్ పదకొండు లోపే సెలవు దినం ఇస్తానని మనకు మంత్రివర్యులు తెలియజేశారు. ఈ విధంగా అనేక డిమాండ్లతో ప్రభుత్వాన్ని తెలియజేసాం. వాళ్ళు అంగీకరించారు. కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. జై బీసీ, జై జై బీసీ.
ఇంకొక ఇంకొక
పేరు రాజేంద్ర ప్రకాష్ అండి. నేను ఏపీ సెక్రటరియట్లో లా డిపార్ట్మెంట్లో పనిచేస్తుంటాను. రీసెంట్గా జరిగినటువంటి ఆ, అప్సా ఆంధ్రప్రదేశ్ సెక్రటరియట్ అసోసియేషన్ ఎలక్షన్స్లో కూడా వన్ ఆఫ్ the office బేరర్గా గెలవడం జరిగింది రామకృష్ణ ప్యానల్ నుంచి.
గత మూడు సంవత్సరాల నుంచి ఈ బీసీ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్స్లో నేను యాక్టివ్గా క్రియాశీలక పాత్ర పోషిస్తున్నాను. ఆ గమనించిన విషయం ఏంటంటే, ఆ, దశాబ్ద కాలంగా కాదు, రెండు దశాబ్ద కాలంగా బీసీ అసోసియేషన్ ఉన్నప్పటికీ కూడా ఒక అసోసియేషన్ కాదు, ఒక్కొక్కరు ఒక అసోసియేషన్ పెట్టుకొని ఒక ఒక ఏ అసోసియేషన్ అనేటువంటి కన్ఫ్యూజన్ ఉన్న టైంలో, అంబిగ్యూటీ ఉన్న సమయంలో ఇలా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో పెద్ద స్థాయిలో ఒక మహాసభ నిర్వహించి దానికి అధికారంలో ఉన్నటువంటి మంత్రివర్యులను కానీ పిలిచి ఒక మంచి కార్యక్రమం చేద్దామన్నటువంటి ఆలోచనలో భాగంగా డైరీ ఆవిష్కరణ, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం డైరీ ఆవిష్కరణ, ఏపీ రాష్ట్ర చరిత్రలోనే బీసీ ఉద్యోగుల అసోసియేషన్ ఆధ్వర్యంలో క్యాలె డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. దాదాపు ఐదు వేల డైరీ క్యాలెండర్లు, ఐదు వేల డైరీలు, దాదాపుగా నలభై నుంచి యాభై వేల క్యాలెండర్స్ కూడా వేయించడం జరిగింది. ముఖ్యంగా డైరీల్లో కూడా మా బీసీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉందో, ముఖ్యంగా క్రీమీ లేయర్ సర్టిఫికేట్ ఇవ్వడానికి ప్రతి రెవెన్యూ ఆఫీస్లోన ఇబ్బందులు పాలవుతున్నారు. వాళ్ళకు ఎలా అదే గైడ్ లైన్స్ అనేది క్లియర్ కట్ లేదు. చాలామంది ఆ క్రీమీ లేయర్ సర్టిఫికేట్స్ తెచ్చుకోలేకపోవడం వలన వాళ్ళు ఉద్యోగరీత్యా మరి ఈ విధంగా విద్యాపరంగా అవకాశాలు కోల్పోతున్నారు. విద్యార్థులు, నిరుద్యోగులు ఉద్యోగాలు కోల్పోతున్నారు. ఈ నేపథ్యంలో అంటే ప్రభుత్వ పరంగా సూచనలు ఉన్నప్పటికీ కూడా చాలా విస్తృతంగా అందుబాటులో లేవు. ఆ ఉద్దేశంతో డైరీలో ఒక మంచి సమాచారాన్ని పెడదాము అనే ఉద్దేశంతో జనరల్గా అన్ని డైరీల్లో కూడా సర్వీస్ మ్యాటర్స్ రాస్తుంటారు. మాది బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ కాబట్టి మాకు వాళ్ళకి వెల్ఫేర్కి ఏదైతే ఉపయోగపడుతుందో బీసీ ఉద్యోగులకి, ఆ వెల్ఫేర్ని దృష్టిలో పెట్టుకొని బీసీ క్రిమీ లేయర్ సిస్టమ్కి ఉన్నటువంటి గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో మన దగ్గర ఉన్న వాటిలో ఉన్నటువన్నీ కూడా దాంట్లో పూసగుచ్చినట్లు పెట్టాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఆ జిల్లా రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లా కమిటీలన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో ఈ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘము ఆధ్వర్యంలో బీసీ ఉద్యోగుల యొక్క ఐక్యతని మరింత ముందు తీసుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. భవిష్యత్తులో త్రీ ఫోర్ మంత్స్ తర్వాత బీసీ ఉద్యోగుల ఐక్యీకరణ యొక్క అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక బీసీ ఉద్యోగుల అన్ని అసోసియేషన్లతో ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసే అవకాశాన్ని ఆలోచన చేస్తున్నాం. అది తప్పకుండా మీకు అందరూ తెలియజేస్తాం. ఫస్ట్ అయితే ఈరోజు వచ్చి ఈ డైరీ ఆవిష్కరణ సమావేశాన్ని విజయవంతం చేసినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరికీ, బీసీ ఉద్యోగులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you అన్నాడు.
Thank you.